హైదరాబాద్లోని గచ్చిబౌలిలో మైక్రోసాఫ్ట్ కొత్త క్యాంపస్ను cmrevanth reddy ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్బాబు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. పెట్టుబడులకు హైదరాబాద్ గమ్యస్థానమన్నారు మంత్రి శ్రీధర్బాబు. మైక్రోసాఫ్ట్ కొత్త క్యాంపస్ను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. తమపై నమ్మకం ఉంచిన మైక్రోసాఫ్ట్ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. హైదరాబాద్ అనేది విశ్వనగరం అని చెప్పిన మంత్రి శ్రీధర్బాబు తెలంగాణ డిజిటల్ లైఫ్లో మైక్రోసాఫ్ట్ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పారు. పర్యాటక శాఖపై సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్షలో మంత్రి కందుల దుర్గేష్, అధికారులు పాల్గొన్నారు. పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా పలు ప్రణాళికలపై సీఎం చర్చించారు. కేంద్ర పథకాల సమన్వయంతో పర్యాటక రంగం సాగాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. హీరో అక్కినేని నాగార్జున వేసిన పరువు నష్టం కేసులో మంత్రి కొండా సురేఖ కోర్టుకు హాజరయ్యారు. Konda Surekha Nampally special court special judge ముందు విచారణకు హాజరయ్యారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను విమర్శించే క్రమంలో కొండా సురేఖ కేటీఆర్తో పాటు నాగార్జున కుటుంబంపై కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సమంత, నాగచైతన్య విడిపోయేందుకు కారణం కేటీఆర్ అని కొండా సురేఖ చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. సురేఖ వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ హీరో నాగార్జున, కేటీఆర్లు వేరువేరుగా మంత్రి కొండా సురేఖపై పరువు నష్టం దాఖలు చేశారు. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తమ పరువుకు తీవ్ర భంగం వాటిల్లిందని నాగార్జున తన పిటిషన్లో పేర్కొన్నారు. మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నాగార్జున తరపు న్యాయవాది అశోక్ రెడ్డి ఇప్పటికే కోర్టులో తమ వాదనలు వినిపించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ సబ్ జైలు అధికారులు తీరు వివాదాస్పదమవుతుంది. వారిపై మండిపడుతున్నారు. ఓ కేసులో నలుగురు ఖైదీలను రిమాండ్ విధించింది కోర్టు. దీంతో వారిని పెనుగొండ సబ్ జైలుకు తరలించారు కొత్త చెరువు పోలీసులు. అయితే వారి కోర్టు బెయిలు మంజూరు చేసింది. 8,000 రూపాయల చేరిస్తేనే రిలీజ్ చేస్తామంటూ హుకుం జారీ చేశారు జైలు అధికారులు. దీంతో డబ్బులు లేక నానా తంటాలు పడ్డారు ఖైదీలు. చివరకు జైలు అధికారులకు చేరిచ్చారు కుటుంబ సభ్యులు. ఆ తర్వాత ఖైదీలను విడుదల చేశారు. మచిలీపట్నంలో వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నానిని హౌస్ అరెస్టు చేశారు. వల్లభనేని వంశీ అరెస్టు నేపథ్యంలో పేర్ని నానిని గృహ నిర్బంధం చేశారు పోలీసులు. పేర్ని నాని ఇంటికి డీఎస్పీ రాజా వెళ్లారు. ఇంటి నుంచి బయటకు రావద్దని పేర్ని నానికి సూచించారు. పేర్ని నాని ఇంటికి వైసీపీ శ్రేణులు చేరుకుంటున్నారు. పేర్ని నాని ఇంటి దగ్గర భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. నిర్మల్ జిల్లా కడెం మండలం దిల్దార్ నగర్ అటవీ ప్రాంతంలోని కొండ గుహలో 5 శతాబ్దాల క్రితం వెలిసిన శ్రీ అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా గురువారం తెల్లవారుజామున స్వామివారి రథోత్సవం జాతర కన్నుల పండుగ జరిగింది. ఈ సందర్భంగా వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య స్వామివారికి మహాపూర్ణాహుతి, చక్రతీర్థం అనంతరం ప్రత్యేక పూజలు అత్యంత వైభవంగా నిర్వహించారు. సాయంత్రం పుష్పయాగం, నాగవల్లి, ద్వాదశ ఆరాధన, ఏకాంత ఉత్సవం నిర్వహించినట్టు అర్చకులు వంశీ కృష్ణమాచార్యులు తెలిపారు. ఈ ఉత్సవాలకు నిర్మల్ జిల్లా నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కడప జిల్లా కాజీపేట మండల తహసీల్దారు మహబూబ్ బాషా తన సమస్య పరిష్కరించే వరకు దీక్ష కొనసాగిస్తానని, తనకేమైనా జరిగితే అధికారులదే బాధ్యత అని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షురాలు లక్ష్మీదేవి హెచ్చరించారు. బుధవారం సాయంత్రం నుండి తహసీల్దార్ కార్యాలయం వద్ద లక్ష్మీదేవి కుటుంబ సభ్యులతో కలిసి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 581/2 సర్వే నెంబర్లోని తన భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆక్రమించుకుని అమ్ముకుంటున్నారన్నారు. ఈ విషయంపై పలుమార్లు కాజీపేట తహసీల్దారు మహబూబ్ బాషాకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు. దీంతో తాను ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నట్లు తెలిపారు. సమస్య పరిష్కారం అయ్యే వరకు దీక్ష చేస్తానని హెచ్చరించారు. కాగా కాజీపేట తహసీల్దారు మహబూబ్ బాషా, సిఐ మోహన్ వచ్చి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఆమె దీక్ష విరమించారు. నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలం నాగపూర్ గ్రామంలో ట్రాక్టర్ ట్రాలీని దొంగలించి మహారాష్ట్రలోని చంద్రపూర్ జిల్లా పుడియాల్ మహోడ గ్రామంలో అమ్మేశారు. ఒక వ్యక్తికి 1,20,000కు అమ్మగా బాధితుల ఫిర్యాదు మేరకు బాల్కొండ పోలీసులు రంగంలోకి దిగి విచారణ చేపట్టారు. నమ్మదగిన సమాచారం మేరకు ట్రాక్టర్ దొంగలించిన ముగ్గురు దొంగలను పట్టుకున్నారు. వారిని కోర్టులో హాజరుపరుస్తామని ఆర్మూరు రూరల్ సీఐ శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఇకనైనా రైతులు ట్రాక్టర్లకు జీపీఎస్ పెట్టుకోవాలని పోలీసులు కోరారు. గత కొద్ది రోజులుగా గ్రామాల్లో హల్చల్ చేస్తున్న దోపిడీ దొంగల ముఠాను గ్రామస్తులు పట్టుకుని కట్టేసి చితకబాదిన ఘటన సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం పెద్దారెడ్డిపేట గ్రామంలో తెల్లవారుజామున చోటు చేసుకుంది. కర్ణాటకకు చెందిన ఇద్దరు యువకులు, ఒక మహిళ గత కొద్ది రోజులుగా దోపిడీలకు పాల్పడుతున్నారు. గత 10 రోజులుగా పెద్దారెడ్డిపేట, మంతూరు, రాయపాడు గ్రామాల్లో కంటి మీద కునుకు లేకుండా చోరీలకు పాల్పడ్డ ఈ ముఠ 2 రోజుల క్రితం వడ్పల్లిలో 2 బైక్లను అపహరించారు. అపహరించిన బైక్లపైనే అర్ధరాత్రి ఆందోళన మండలం నేరేడుగుంట చౌరస్తాలోని ఓ దుకాణంలో గ్యాస్ సిలిండర్లు చోరీ చేశారు. గ్యాస్ స్టవ్ను రిపేర్ చేస్తామని, కత్తులకు కొడవలకు సాన పెడతామని గ్రామాల్లో తిరుగుతూ తాళం వేసిన ఇళ్లను గుర్తించి చోరీలకు పాల్పడుతున్నామన్నారు. తెల్లవారుజామున పెద్దారెడ్డిపేట గ్రామానికి చెందిన యువకులు అనుమానం వచ్చి ఈ ముఠాను నిలదీయడంతో దొంగల ముఠా గుట్టురట్టయింది. పెద్దారెడ్డిపేట గ్రామ చౌరస్తా వద్ద ఈ ముఠాను కట్టేసి చితకబాదారు. స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు వీరిని అదుపులోకి తీసుకున్నారు. మాఘ పౌర్ణమి సందర్భంగా కడప జిల్లా మైదుకూరులో బుధవారం రాత్రి మహాఆరతి కార్యక్రమం నిర్వహించారు. స్థానిక రాయల కూడలిలో జరిగిన ఈ కార్యక్రమానికి అచలానంద ఆశ్రమ పీఠాధిపతి వీరాజానంద స్వామి, ఈశ్వరిదేవి పీఠాధిపతి శివకుమార్ స్వాములు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందువులంటే ప్రకృతి ఆరాధకులన్నారు. వారు చెట్లను, పుట్టలను, రాళ్లను, రప్పలను, ప్రకృతిని, సూర్యచంద్రులు వంటి పంచభూతాలను ఆరాధిస్తారని అన్నారు. అందుకే సూర్యునికి, మహాదేవునికి, అమ్మవారికి ప్రీతికరమైన మాఘమాసంలో మైదుకూరులో ప్రకృతికి మహారతి ఇచ్చామని తెలిపారు. తులసి మాతను ఆరాధించడం వల్ల గృహ సంబంధమైన సమస్యలు తొలగిపోతాయని తెలిపారు. హిందువులు కుల, ప్రాంతీయ, వర్గ వైషమ్యాలు, రాజకీయాలు పక్కన పెట్టి మనమంతా హిందువులం, భారతీయులం అంటూ నేడు హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఏకమవుతున్నారని చెప్పారు. తిరుమలలో శ్రీవారి పౌర్ణమి గరుడ సేవ నేత్రపర్వంగా జరిగింది. మాఘ పౌర్ణమి సందర్భంగా స్వామివారు తన ఇష్ట వాహనమైన గరుత్మంతుడిపై 4 మాడ వీధుల్లో ఊరేగి భక్తులను అనుగ్రహించారు. స్వామివారిపై ప్రతిరూపమైన మలయప్ప స్వామి బంగారు గరుడను అధిరోహించగా అర్చక స్వాములు ఉత్సవమూర్తికి విశేష అలంకరణలు చేసిన తర్వాత వాహన సేవ ఊరేగింపు ప్రారంభమైంది. ముందు గజరాజులు నడవగా కోలాటాలు, భజన ప్రదర్శనలతో కూడలలో స్థానికులు సమర్పించే కర్పూర హారతుల నడుమ తిరుమలేశుని పౌర్ణమి గరుడ వాహన సేవ కన్నుల పండుగ సాగింది. వేలాది మంది భక్తులు, స్థానికులు, ఉద్యోగులు, అధికారులు స్వామివారి వాహన సేవను దర్శించుకున్నారు. జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకోవడానికి కష్టపడడం ఒకటే మార్గం, ఎటువంటి దగ్గర దారులు ఉండవని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. జేఈ మెయిన్స్ 2025లో 100కి 100% మార్కులు సాధించిన గుత్తికొండ మనోజ్ఞను మంత్రి లోకేష్ అభినందించారు. సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచావు, మరిన్ని విజయాలు సాధించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఏ అవసరం ఉన్నా ఒక్క మెసేజ్ పెట్టు, అండగా ఉంటానని ఫోన్ నెంబర్ ఇచ్చారు. ప్రతి బిడ్డ విషయంలో తల్లి పాత్ర ఏంటో నాకు తెలుసు అంటూ ఆమె తల్లిని కూడా లోకేష్ సత్కరించారు. మెకానికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న మనోజ్ఞ తండ్రితో కరికులం ప్రక్షాళనపై చర్చించారు. ఇండస్ట్రీకి అవసరమైన కరికులం ఉండాలనేది నా ఆలోచన, జాబ్ రెడీ యూత్ను తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు మంత్రి చెప్పారు. ఉద్యోగాలు చేయడం కాదు, ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి యువతను ప్రోత్సహించాలనేది తన ధ్యేయమని చెప్పారు. విద్యార్థి కాలేజీ నుంచి బయటకు రాగానే ఉద్యోగం సాధించేలా తయారు కావాలని తన ఆకాంక్ష అని మంత్రి లోకేష్ అన్నారు. జగ్గయ్యపేట పట్టణంలో ఇవాళ తెల్లవారుజామున ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్, కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ పట్టణంలో ఆయా మైదానాలలో వాకర్స్ని కలుసుకుని ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కాలేదని విమర్శించారు. దీంతో ఉపాధ్యాయులు, ఉద్యోగులు కూటమి ప్రభుత్వం వైపు మొగ్గు చూపారని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, నిరుద్యోగులకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, రైతుల సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వంపై నమ్మకం ఉంచి కూటమి బలపరిచిన పట్టభద్రుల అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. శ్రీ సత్యసాయి పుట్టపర్తి జిల్లా కొత్త చెరువు మండలం గుడపగానిపల్లి వద్ద కొత్త చెరువు తహసీల్దార్ నీలకంఠారెడ్డి వాహనం రోడ్డు ప్రమాదానికి గురైంది. తహసీల్దార్ వాహనాన్ని మరో కారు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే కారు బెలూన్లు ఓపెన్ కావడంతో ప్రాణాపాయం తప్పింది. ఈ ప్రమాదంలో తహసీల్దారు నీలకంఠారెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. అనంతపురం నుంచి కారులో కొత్త చెరువు కార్యాలయానికి విధులకు హాజరవుతున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. గాయాలపాలైన తహసీల్దారు నీలకంఠారెడ్డిని పుట్టపర్తి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో తహసీల్దారును ఆర్డీఓ సువర్ణ పరామర్శించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఎదుట పలువురు మావోయిస్టులు లొంగిపోయారు. గతంలో చెర్లలో లొంగిపోయిన మావోయిస్టుల పట్ల చూపిస్తున్న ఆదరణ గురించి తెలుసుకుని ఇకపై తాము కూడా కుటుంబ సభ్యులతో కలిసి జనజీవన స్రవంతిలో కలిసి ప్రశాంతత జీవితం గడపాలని నిర్ణయించుకున్నామని ఛత్తీస్గఢ్కు చెందిన మావోయిస్టు పార్టీ వివిధ క్యాడర్లకు చెందిన 19 మంది మావోయిస్టులు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ లొంగిపోయిన మావోయిస్టులకు వారి కుటుంబ సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చే ప్రోత్సాహక పథకాలు అందజేస్తామని తెలిపారు. గత నెలలో లొంగిపోయిన ఏసీఎం క్యాడర్ మావోయిస్టు పార్టీ దంపతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక్కొక్కరికి 4 లక్షల రూపాయల చెక్కును ఎస్పీ రోహిత్ రాజ్ అందజేశారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ఎలుకలు దాడిలో ఇద్దరు విద్యార్థులకు గాయాలయ్యాయి. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనపై ఎస్ఓ మండల విద్యాశాఖ అధికారికి తెలియజేయకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాత్రి సమయంలో హాస్టల్ గదిలో నిద్రిస్తుండగా ఎలుకలు దాడి చేయడంతో ఇద్దరు విద్యార్థులు కాళ్లకు గాయాలైనట్లు హాస్టల్ సిబ్బంది వెల్లడించారు. 10వ తరగతి చదువుతున్న స్వచ్ఛత గోపికలకు కాళ్ల నడుమ భాగంలో గాయాలయ్యాయి. వారిని స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించి వైద్యం అందించారు. ఈ విషయం తెలిసిన వెంటనే మండల విద్యాశాఖ అధికారి సత్యనారాయణ పాఠశాలను సందర్శించారు. విద్యార్థులతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎలుకల దాడిలో విద్యార్థులకు గాయాలైన మాట వాస్తవమేనని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని ఎంఈఓ తెలిపారు. అయితే విద్యార్థుల నేలపై పడుకోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం వల్లనే వసతి గృహాల్లో ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయని విద్యార్థి సంఘాల నాయకులు విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ చొరవతో బీజాపూర్ జిల్లా ముఖచిత్రం మారుతుంది. 50 సంవత్సరాల తర్వాత అటవీ గ్రామాలకు ప్యాసింజర్ బస్ సౌకర్యం కల్పించారు. రహదారులు, పాఠశాలలు, రవాణా సౌకర్యం వంటి మౌలిక సదుపాయాల కల్పన పనులు ఊపందుకున్నాయి. మావోయిస్టుల ఇలాకాలో మౌలిక సదుపాయాల కల్పన పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బీజాపూర్ నుండి పామేడు వరకు బస్సు సర్వీసును ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ప్రారంభించింది. ఒకప్పుడు ద్విచక్ర వాహనాలు కూడా వెళ్లలేని అటవీ గ్రామాలకు రహదారులు నిర్మించడంతో ప్రస్తుతం బస్సు సౌకర్యం కల్పించారు. బీజాపూర్ నుండి అవపల్లి, వాజగూడ, తర్రెం, చిన్నగెల్లూరు, గుండం, కొంపల్లి, జీడిపల్లి, కవరగట్ట, ధర్మారం మీదుగా పామేడు వరకు ఈ బస్సు ప్రయాణిస్తుంది. నియాద్ నేలానార్ పథకం కింద మారుమూల గ్రామాలకు మౌలిక వసతులు కల్పిస్తున్నామని బీజాపూర్ జిల్లా కలెక్టర్ సంబిత్ మిశ్రా తెలిపారు. ఆధార్, రేషన్ కార్డుల నమోదు శరవేగంగా జరుగుతుందని వెల్లడించారు. అటవీ గ్రామాలలో మొబైల్ టవర్లను ఏర్పాటు చేయడంతో మొబైల్ కనెక్టివిటీ విస్తరించిందని వివరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల మండల కేంద్రంలోని గవర్నమెంట్ ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ప్రారంభించారు. ఈ కేంద్రం ఏర్పాటుతో కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న డయాలసిస్ రోగులకు వరంగా చెప్పవచ్చు. చెర్ల సిహెచ్సిలో డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేయడంతో సుమారుగా చెర్ల మండలం నుంచి 14 మంది డయాలసిస్ రోగులకు ఉపయోగకరంగా ఉంటుంది. వీరంతా వారానికి 3 రోజులు భద్రాచలం వెళ్లి డయాలసిస్ చేయించుకుంటున్నారు. ఇన్నాళ్ళు డయాలసిస్ కోసం చెర్ల నుండి భద్రాచలం వెళ్లే సమయంలో వర్షాకాలం చాలా ఇబ్బందులు పడి చుట్టూ తిరిగి వెళ్లేవారమని, అలాంటిది ఇక్కడే ఏర్పాటు చేయడంపై ఆనందం వ్యక్తం చేశారు. ప్రారంభోత్సవానికి వచ్చిన జిల్లా కలెక్టర్ను డయాలసిస్ రోగులు శాల్వతో సత్కరించారు. ఇంతకాలం తాము పడుతున్న ఇబ్బందులను గుర్తించి ఇక్కడ డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేయడంపై ఆనందం వ్యక్తం చేశారు. దీంతో పాటు ఇక్కడ బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేయాలని సీనియర్ పాత్రికేయులు కోరగా దానికి జిల్లా కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. అనంతరం సిహెచ్సిలో ఉన్న రోగుల వద్దకు వెళ్లి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పలకరించారు. స్థానిక ఎన్నికలు సమీపిస్తున్నందున జిల్లా వ్యాప్తంగా ఆర్ఓలు, ఏఆర్ఓలకు ప్రత్యేకంగా శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజా పరిషత్ సీఈఓ శోభారాణి తెలిపారు. వివిధ రకాల పార్టీల అభ్యర్థులకు బీఫామ్ వచ్చినప్పటి నుండి ఎలక్షన్ ఫలితాల వరకు జిల్లా స్థాయిలో అధికారులు విధులు నిర్వహిస్తారని తెలిపారు. ప్రభుత్వం రిజర్వేషన్ ప్రకటన తర్వాత గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అధికారులు ఎలక్షన్ విధులు నిర్వహిస్తారని అన్నారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుబంధ దేవాలయమైన పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు చివరి రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శతఘటాభిషేకం వార్షిక బ్రహ్మోత్సవాలకు పరిసమాప్తం పలికారు. సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండల కేంద్రంలో అగ్రికల్చర్ ఆఫీస్ ముందు రైతు బంధు బాధితులు నిరసన తెలిపారు. రైతు బంధు డబ్బులు అకౌంట్లు జమ కాలేదని, అగ్రికల్చర్ ఆఫీస్కు వస్తే సంబంధిత అధికారి అందుబాటులో లేరని, కింది స్థాయి అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నెట్వర్క్ పనిచేయడం లేదు, సర్వర్ రావడం లేదు అని కుంటి సాకులు చెబుతున్నారని వాపోయారు. ఇక్కడ సిబ్బంది కంప్యూటర్లు వదిలేసి సెల్ ఫోన్లలో మునిగి తేలుతున్నారని, ఇదేంటని అడిగితే మేము ఇలానే చేస్తామంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు ఆఫీస్ చుట్టూ తిరిగినా లెక్క చేయడం లేదని వాపోయారు. ఈ ప్రభుత్వంలో సక్రమంగా డబ్బులు అకౌంట్లో పడటం లేదని అడిగి తెలుసుకోవడానికి ఆఫీస్కు వస్తే పట్టించుకునే నాదుడే లేడని ఆవేదన వ్యక్తం చేశారు. నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్న అధికారులపై జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు. అగ్రిగోల్డ్ సంస్థకు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా 3866 ఎకరాల పైచిలుకు భూమి ఉంది. గతంలో ఆ సంస్థ ఈ భూమిలో జామాయిల్, ఎర్రచందనం సాగు చేసింది. అగ్రిగోల్డ్ సంస్థ కోర్టు వివాదాలు చిక్కుకోవడంతో దశాబ్ద కాలంగా జామాయిల్ తోటలోని కలపకు మంచి గిరాకీ ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉదయగిరి నియోజకవర్గంలోని అనేక ప్రాంతాల్లో కలపను అక్రమంగా సొమ్ము చేసుకునేందుకు కొందరు ప్రణాళిక రచించారు. వరికుంటపాడు జామాయిల కలపను అక్రమంగా తరలింపుపై ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్పందించడంతో అక్రమార్కుల చూపు కనిగిరి కొండాపురం వైపు పడింది. ఆ గ్రామంలోని అగ్రిగోల్డ్ భూములో జామాయిల కలపను ట్రాక్టర్ల ద్వారా తరలించి గ్రామం దాటిన తర్వాత లారీలో బద్వేలు ప్రాంతంలోని ప్రముఖ ప్లైవుడ్ కంపెనీకి తరలిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇంత పెద్ద ఎత్తున అక్రమ కలప తరలిస్తున్న అధికారులు మామూలు మత్తులో జోరుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. భూ పంచాయతీలో ఇరు వర్గాల మధ్య స్వల్ప వివాదం కాస్త ఘర్షణకు దారితీసిన సంఘటన నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బండారుపల్లిలో చోటు చేసుకుంది. ఈ ఘర్షణ రెండో రోజు కూడా కొనసాగింది. నిన్న ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో తీవ్ర గాయాలైన కృష్ణయ్య కుమారుడు రామనారాయణపై ఉదయం ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో తిరుపాలు వర్గానికి చెందిన హేమంత్ రాడుతో దాడికి పాల్పడ్డాడని రామనారాయణ ఆరోపిస్తున్నాడు. గాయపడ్డ రామనారాయణను ఆత్మకూరులోని ఓ ప్రైవేటు వైద్యశాలలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకున్న క్రమంలో భారీగా పోలీసులు మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా తమ కారును కృష్ణయ్య వర్గం ధ్వంసం చేసిందని తిరుపతి వర్గం ఆరోపిస్తుండగా దాడిలో గాయపడ్డ బాధితుడు రామనారాయణ పోలీసుల నిర్లక్ష్యం వల్లే తమకు ఈ పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. నెల్లూరు జిల్లా ఉదయగిరి ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు మహర్దశ కలిగింది. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చొరవతో నూతన భవన శంకుస్థాపనకు శ్రీకారం చుట్టారు. నూతనంగా నిర్మించే భవనానికి 3,50,00,000 నిధులు, కళాశాల మరమ్మతులకు 75 లక్షల రూపాయలు, ల్యాబ్ పరికరాల కోసం మరో 75 లక్షల నిధులు మంజూరయ్యాయని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. ఉదయగిరిని పర్యాటకంగా ముందుకు తీసుకుపోతామని, ఎన్నికల్లో ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నారని కాకర్ల సురేష్ తెలిపారు. ప్రతి గ్రామానికి సాగు తాగునీరు అందిస్తామని, అన్ని రకాల నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామారెడ్డి, చెంచాల బాబు యాదవ్, మెటుకూరు చిరంజీవిరెడ్డి, మన్నేటి వెంకటరెడ్డి, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం మంథని గ్రామంలో శ్రీ రంగనాయక స్వామివారి దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని విశిష్టతను సంతరించుకుంది. ఇక్కడ శ్రీ రంగనాయక స్వామివారు రాతిపై స్వయంభుగా వెలిశారు. ఇక్కడి దేవాలయం అతి పురాతనమైనది. 120 సంవత్సరాల క్రితం నుండి ఉత్సవాలు జరుగుతున్నాయన్నారు. స్వామివారికి గుడిని నిర్మించారు. ప్రతి ఏడాది మాఘ పౌర్ణమి నాడు 3 రోజుల పాటు జాతర రథోత్సవం జరుగుతుందని వేద పండితులు వివరించారు. శ్రీ రంగనాయక స్వామివారి భక్తులు 11 రోజుల పాటు దీక్షలను కూడా స్వీకరించి నియమనిష్టలతో స్వామివారిని పూజిస్తారు. చుట్టుపక్కల జిల్లాల నుండి భక్తులు భారీ సంఖ్యతో తరలి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహిస్తారు. జాతరలో భాగంగా భక్తులకు అన్నసత్రం కూడా ఏర్పాటు చేశారు. కోరిన వారికి కొంగు బంగారంగా ఇక్కడ స్వామివారు విరాజిల్లుతున్నారని భక్తులకు నమ్మకం ఉంది. ప్రతి సంవత్సరం ఆలయానికి భక్తుల తాకిడి పెరుగుతుంది. పుట్టపర్తి జిల్లా మడకశిర అప్గ్రేడ్ సిఐ రాగిరి రామయ్యను సస్పెండ్ చేస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. సిఐ రాగిరి రామయ్యపై వచ్చిన పలు ఆరోపణలపై ఇదివరకే అధికారులు వీఆర్లో పెట్టారు. ఇటీవల ఓ మహిళా సిఐ ఫిర్యాదు చేయడంతో ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు. సిఐపై వచ్చిన ఆరోపణలు రుజువు కావడంతో సస్పెండ్ చేస్తూ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఏలూరు జిల్లా బాదంపూడి గ్రామంలో ఒక పౌల్ట్రీ ఫారంలో బర్డ్ ఫ్లూ కేసు నమోదైంది. అయితే మనుషులకు ఎవ్వరికీ ఈ వ్యాధి సోకలేదని అధికారులు వెల్లడించారు. ఈ ప్రాంతంలో 1 కిలోమీటర్ వరకు రెడ్ జోన్ ఏర్పాటు చేశామని, చెక్ పోస్టులు పెట్టామని తెలిపారు. అన్ని డిపార్ట్మెంట్లతో కలిపి సమన్వయ కమిటీ చేశామని, 20 ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలకు కూడా ఏర్పాటు చేశామని చెప్పారు. పీపీఈ కిట్లను అందుబాటులో ఉంచామని, కలెక్టరేట్లో 24/7 హెల్ప్ లైన్ సెంటర్ ఏర్పాటు చేశామని చెప్పారు. ఇండియాలో ఇప్పటి వరకు ఒక్క బర్డ్ ఫ్లూ కేసు కూడా బర్డ్ నుండి మనుషులకు రాలేదని, బాగా ఉడికించిన ఆహారం తీసుకోవడం వల్ల ఈ వ్యాధులు అరికట్టవచ్చని అధికారులు తెలిపారు. సోషల్ మీడియాలో వచ్చే అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని అధికారులు కోరారు. జనగామ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లో ఉన్న జై భవానీ ప్లైవుడ్ ఎలక్ట్రిక్ షాప్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పివేశారు. ఘటనా స్థలాన్ని Jangaon west zone DCP Rajamahendra Naik, ACP Pandari Chetan Nitin పరిశీలించారు. నిర్మల్ జిల్లాలో భక్తుల పాలిట కొంగు బంగారంగా బాసిల్లుతున్న ముజీజ్ మల్లన్న జాతర గత 2 రోజుల నుండి కొనసాగుతుంది. నిర్మల్ గ్రామీణ మండలం ముజీజ్ గ్రామంలో వెలిసిన మల్లన్న ఆలయంలో ప్రతి ఏటా మాఘ పౌర్ణమి నిర్వహిస్తారు. 5 రోజుల పాటు జరిగే ఉత్సవాలను తిలకించేందుకు పొరుగు జిల్లాల నుండి సైతం భక్తులు తరలివస్తారు. భక్తులు మొక్కులు తీర్చే దైవంగా వెదులుతున్న మల్లన్న జాతరకు వచ్చే భక్తుల కోసం ఆలయ కమిటీ ఏర్పాటు చేసింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా పోలీస్ శాఖ బందోబస్తు ఏర్పాటు చేసింది. హైదరాబాద్ నాచారం దుర్గానగర్లో కమర్షియల్ షెడ్లను తొలగించాలని స్థానిక నాయకుడు సర్వీస్ డిమాండ్ చేశారు. నాచారం దుర్గానగర్ కాలనీ వాసులు నివాసం ఉండే ప్రాంతంలో షెడ్లను తొలగించాలని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 30 సంవత్సరాల నుండి దుర్గానగర్లో నివసిస్తున్నామని, కాలనీలో పలు షెడ్లు నిర్మించి కెమికల్, ఆయిల్ వంటి వాటికి గోదాంగా వాడుతున్నామని తెలిపారు. ఇలా ఉంచడం వల్ల స్థానికులు అనారోగ్యానికి గురవుతున్నారని, వెంటనే ఇక్కడి నుండి ఈ షెడ్లను తొలగించాలని కాప్రా జీహెచ్ఎంసీ అధికారులు డిమాండ్ చేశారు. అధికారులకు ఫిర్యాదు చేస్తే వచ్చి సర్వే చేస్తామని చెప్పి నోటీసులకే పరిమితం కాకుండా కాలనీలోని నిర్మాణాలను తొలగించాలని డిమాండ్ చేశారు.
నంద్యాల జిల్లా పాణ్యం మండలం తమ్మరాజపల్లి వద్ద జరుగుతున్న జాతీయ రహదారి పనులను రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జాతీయ రహదారి నిర్మాణ పనులను ప్రత్యక్షంగా పరిశీలించి నాణ్యత ప్రమాణాలను పాటించాలని సూచించారు. రహదారి నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసి వాహనదారులకు అందుబాటులోకి తీసుకురావాలని ఎన్హెచ్ అధికారులకు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశించారు. నంద్యాల శివార్లోని బయటిపేటలో జంబుల పరమేశ్వరి దేవి తిరునాల వైభవంగా జరిగింది. ప్రతి ఏటా మాఘసిద్ధ పౌర్ణమి పురస్కరించుకొని అమ్మవారి తిరునాళ్లు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. తిరునాళ్ల సందర్భంగా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాలు సమర్పించారు. నిర్వాహకులు గాడిద బల ప్రదర్శన పందేలను ఏర్పాటు చేశారు. గాడిద బల ప్రదర్శన పందాలలో జిల్లాలోని 13 గాడిదలు పాల్గొన్నాయి. పోటీలో గెలుపొందిన గాడిదల నిర్వాహకులకు నగదు బహుమతులు కేటాయించినట్లు ఆలయ కమిటీ అధ్యక్షుడు జగన్ తెలిపారు. నెల్లూరు జిల్లా కొవ్వూరులో మనీ ల్యాండర్స్ ఎక్కువైపోతున్నారని జనసేన నియోజకవర్గ కేర్ టేకర్ చప్పిడి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 100కి నెలకు 40 నుండి 50 రూపాయలు వడ్డీలు తీసుకుంటూ వాళ్ళు కట్టలేని స్థితిలో ఉన్నా కూడా గుమ్మాల దెబ్బకు చెందిన కొంతమంది వ్యక్తులు దౌర్జన్యంగా బాధితుల వస్తువులను లాక్కుంటున్నారని ఆరోపించారు. గుమ్మాల దెబ్బ గ్రామంలో కొంతమంది బాధితులు తమకు ఫిర్యాదు చేశారని, ఈ విషయంపై బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని కొవ్వూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్కు వినతి పత్రం ఇచ్చామని తెలిపారు. పేద ప్రజలు ఏ విషయంలో కూడా ఇబ్బందులు పడకూడదని కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పనిచేస్తున్నారన్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అడుగుచాడలో జనసేన కూటమి నాయకులు నడుస్తున్నామని తెలిపారు. మనీ లాండరింగ్ అనేది చాలా సమస్యగా మారిందని, ఈ విషయంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. తనపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే అనుచరులు దాడి చేశారని ఏలూరు జిల్లా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సంచలన ఆరోపణ చేశారు. ఒక పెళ్లి ఫంక్షన్కు తాను వెళ్తుండగా ప్లాన్ ప్రకారమే తన కారుకు వారి వాహనం అడ్డపెట్టారని, అభయ చౌదరి డ్రైవర్ దురుసుగా ప్రవర్తిస్తే తాను వెళ్లి మందలించానని, వెంటనే అక్కడ ప్లాన్గా ఉన్న వైసీపీ మూకలు దాడికి ప్రయత్నించాయని ఆరోపించారు. ఆ దాడిలో తమ గన్మెన్ను తీవ్రంగా కొట్టారని, ఈ విషయంపై ఏలూరు ఎస్పీకి తాము ఫిర్యాదు చేశామని తెలిపారు. ప్రజాస్వామ్యంలో వైసీపీ కార్యకర్తలకు కూడా ప్రమాదం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా తనపై ఉందని, మీ ప్రవర్తన సరిచేసుకోకపోతే పరిస్థితులు మారతాయని వైసీపీ మాజీ ఎమ్మెల్యేను ఆయన హెచ్చరించారు. కోళ్లకు వైరస్ సోకిన ప్రాంతాల మినహా ఇతర ప్రదేశాల్లో నిరభ్యంతరంగా బాగా ఉడికించిన కోడి మాంసం, గుడ్లను వినియోగించుకోవచ్చని, వైరస్ కోళ్ల పూడ్చివేత ప్రక్రియ శాస్త్రీయ పద్ధతిలో కొనసాగుతుందని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. గురువారం తణుకు మండలం వేల్పూరు గ్రామంలో జి కృష్ణానందం పౌల్ట్రీని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు. కోళ్ల షెడ్స్లో ఆర్ఆర్టీ బృందాలతో నిర్వహిస్తున్న కోళ్ల పూడ్చివేత పనులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కలెక్టర్ విలేకరులతో మాట్లాడుతూ వేల్పూరు జి కృష్ణానందం పౌల్ట్రీస్లో ఉన్న 5 షెడ్లలో వైరస్ సోకిన కోళ్ల పూడ్చివేత ప్రక్రియ యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతుందన్నారు. ఈ ప్రక్రియ నిర్వహణకు పశు వైద్యులతో కూడిన 22 ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కేంద్రం శాస్త్రవేత్తలతో రాష్ట్ర ప్రభుత్వం చర్చించిందని, కోళ్లకు వ్యాధి సోకిన ప్రాంతానికి 1 కిలోమీటర్ మినహా మిగతా ప్రాంతాలు బాగా ఉడికించిన కోడి మాంసం, గుడ్లను నిరభ్యంతరంగా వినియోగించుకోవచ్చని స్పష్టం చేశారు. అలాగే మనుషులకు వైరస్ సోకిందన్న వార్తలు నిజం లేదన్నారు. ఇటువంటి లక్షణాలు ఎక్కడా నమోదు కాలేదని, ప్రజలు భయాందోళనకు చెందాల్సిన అవసరం లేదన్నారు.
హైదరాబాద్ డబీర్పుర ఫ్లైఓవర్పై కారు బీభత్సం సృష్టించింది. ఓవర్ స్పీడుతో ఫ్లైఓవర్పై డివైడర్ను కారు ఢీకొని బోల్తా పడింది. దీంతో కారులో ప్రయాణిస్తున్న ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. అయితే ప్రమాదం జరిగిన వెంటనే కారు దిగి ముగ్గురు యువకులు పరారయ్యారు. ప్రత్యక్ష సాక్షుల ప్రకారం యువకులు మైనర్లుగా పోలీసులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. నెంబర్ ప్లేట్ ఆధారంగా వివరాలు సేకరిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. సైబర్ నేరస్తుల ముఠాపై వనపర్తి జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపారు. కీలక నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. అతని నుంచి 4 లక్షల రూపాయలు, 6 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఆన్లైన్లోనూ మంజూరు చేస్తామని మోసపూరిత కాల్స్ చేసి లక్షలాది రూపాయలు వసూలు చేసింది ముఠా. వనపర్తి జిల్లా గోపాలపేట మండలానికి చెందిన ఓ రైతు కుటుంబం ఈ ముఠా వలలో చిక్కింది. బాధితుల ఫిర్యాదుతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు 55 మంది నిందితులను గుర్తించారు. ఇప్పటికే ముగ్గురిని అరెస్టు చేసిన పోలీసులు పరారీలో ఉన్న కీలక నిందితుడిని వెంకటేష్ను అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు ఇప్పటి వరకు దాదాపు 10 లక్షలు కమిషన్గా సంపాదించినట్టు దర్యాప్తులో పోలీసులు గుర్తించారు. మస్తాన్ సాయిని నార్సింగ్ పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. మస్తాన్ సాయిని పోలీసుల కస్టడీకి కోర్టు అనుమతించడంతో చంచల్గూడ జైలు నుంచి అతనిని కస్టడీకి తీసుకున్నారు. 2 రోజుల పాటు విచారించనున్నారు. అమ్మాయిల వీడియోలు తీసి బెదిరింపులకు పాల్పడ్డారని లావణ్య ఫిర్యాదు చేశారు. మరోవైపు మస్తాన్ సాయి డ్రగ్స్ తీసుకుంటున్న వీడియోలను పోలీసులు గుర్తించారు. పింక్ బుక్లో అన్ని రాసుకుంటున్నాం, అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంత కింద చెల్లిస్తామంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత చేసిన కామెంట్స్ సంచలనం రేపుతున్నాయి. లెక్కలు ఎలా రాయాలో తెలుసు, మీ లెక్కలు తీస్తామంటూ వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. రైతు డిక్లరేషన్పై నిలదీస్తారని రాహుల్ గాంధీ వరంగల్ పర్యటనను రద్దు చేసుకున్నారన్నారు. మాజీ ఎమ్మెల్యే వంశీ అరెస్టుపై స్పందించారు గుడివాడ ఎమ్మెల్యే రాము. గుడివాడ నియోజకవర్గంలో కూటమి పాలనలో దుర్మార్గులకు తావులేదన్నారు. తప్పు చేసిన వారు తప్పించుకోలేరన్నారు. రాష్ట్ర ప్రజలు ఎదురుచూపులు నేడు ఫలించాయని చెప్పారు. చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి మరిన్ని నేరాలు చేయడం వైసీపీ మూర్ఖత్వానికి నిదర్శనమన్నారు. గుడివాడ అరాచకాలు, అవినీతిపై త్వరలో చర్యలు ప్రారంభమవుతాయని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే వంశీ అరెస్టు పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ నేత వర్ల రామయ్య అన్నారు. గతంలో విచ్చలవిడిగా రెచ్చిపోయి దౌర్జన్యాలకు పాల్పడిన వైసీపీ నేతల పాపాలు ఒక్కొక్కటిగా పండుతున్నాయన్నారు. అరాచకానికి పాల్పడిన వ్యక్తులు ఎక్కడ ఉన్నా ఎప్పటికైనా శిక్ష అనుభవించి తీరాల్సిందే అని తెలిపారు. పట్టిసీమ మట్టిని అప్పన్నంగా కొట్టేసిన దోపిడీదారుడు అని ఆరోపణలు చేశారు. ఆలస్యమైన చట్టం ముందు దోషికి శిక్ష పడాల్సిందే అంటూ చెప్పుకొచ్చారు. ఇటువంటి అరాచక శక్తులు గన్నవరంతో పాటు విజయవాడ, గుడివాడ, బందరు అనేక చోట్లలో ఉన్నారని, వారందరికీ కూడా జైలుకు వెళ్లే రోజు దగ్గరలోనే ఉందన్నారు వర్ల రామయ్య. విదేశాల నుంచి వచ్చే వలస పక్షుల వల్లే ఈ వ్యాధి సోకుతుందని SV veterinary university incharge Latha అన్నారు. ఏపీలో బర్డ్ ఫ్లూ వల్ల నమోదవుతున్న కేసులపై ఆమె పలు కీలక విషయాలు వెల్లడించారు. ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువగా బర్డ్ ఫ్లూ కేసులు నమోదవుతున్నాయని అన్నారు. విదేశాల నుంచి వచ్చే పక్షుల రెక్కలు ఊడి కింద నీటిలో పడటం వలన ఆ నీటిని త్రాగిన కోళ్లు వ్యాధి బారిన పడుతున్నాయన్నారు. అనంతరం కోడి మాంసం, కోడిగుడ్లు తినడం వల్ల ఈ వ్యాధి సోకుతుందని భయపడాల్సిన అవసరం లేదన్నారు. అందరూ కోడి మాంసం, కోడిగుడ్లను 100 డిగ్రీల పైన ఉష్ణోగ్రతలో వండుకొని తినవచ్చని సూచించారు.
ములుగు జిల్లా తాడువాయి మండలం మేడారంలో భక్తుల రద్దీ పెరిగింది. మినీ మేడారం జాతరకు భక్తులు తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా నుంచి భక్తులు తరలివచ్చారు. మేడారం పరిసర ప్రాంతాలు మొత్తం కూడా జనంతో నిండిపోయారు. భక్తులు జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించి సమ్మక్క సారలమ్మలకు పసుపు కుంకుమలతో, చీరసారలతో మొక్కులు చెల్లించుకుంటున్నారు.